హాయ్ నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. ఇంకా ఈరోజు ఈ బండి చూసుకున్నట్లయితే ఇన్నోవా అండి, రెండు వేల పదకొండు ఇన్నోవా అండి, గోల్డ్ కలర్. ఎందుకంటే మనకు రెండు వేల తొమ్మిది పది పదకొండు వరకు ఏమవుతుందంటే డైరెక్ట్ గోల్డ్ కలర్ వస్తుంది. రెండు వేల పన్నెండు నుంచి మనకు సిల్కీ గోల్డ్ అనేది రావడం అయితే జరిగింది. ఎందుకంటే గోల్డ్ అంటే డైరెక్ట్ డార్క్ గోల్డ్ ఉంటుంది, సిల్కీ గోల్డ్ అంటే ఏమవుతుందంటే కొద్దిగా లైట్ కలర్ వస్తుంది అనమాట. మనకు రెండు వేల పన్నెండు నుంచే సిల్కీ గోల్డ్ వచ్చింది. అప్పటి నుంచి దానికి ముందర మనకు డార్క్ గోల్డ్, ఈ గోల్డే ఉంటుంది అనమాట బండికి. ఇంకా ఎవరైనా కలర్ మార్చుకుంటే, టైప్ ఫోర్ మార్చుకుంటే ఇంకా అప్పుడు వాళ్ళు కలర్ అనేది కొద్దిగా లైట్ కలర్ కొట్టించుకుంటారు. యాక్చువల్గా ఈ కంపెనీ నుంచి వచ్చేదైతే ఇదే ఖచ్చితంగా ఈ కలరే వస్తుందన్నమాట. బండి విషయానికి వస్తే రెండు వేల పదకొండు వి వర్షన్ అండి. రైట్. బండి పరంగా బండి విషయానికి వస్తే బండి చూసుకుంటే మనం రెండు వేల పదకొండు వి వర్షన్ సెవెన్ సీటర్ అండి. సెవెన్ సీటర్ ఇంకా మధ్యలో సీట్ అయితే వాళ్ళు కొద్దిగా అదే అడ్జస్ట్మెంట్ చేసి ఎయిట్ సీటర్ అనేది చేసినారనమాట. మధ్యలో సీట్ అనేది కుట్టించినారనమాట. బండి నంబర్ చూసుకుంటే కర్నూలు పాసింగ్ అండి. కర్నూలు పాసింగ్ నంబర్ చూసుకుంటే fancy number nine zero nine zero. టోటల్గా చూసుకుంటే ఎయిటీన్ వస్తుంది. టోటల్గా ప్రకారంగా మీరు సింగిల్ డిజిట్ తీసుకున్నా కూడా నైనే వస్తుంది. ఎట్లా తిరిగినా కూడా మీకు నైన్ వస్తుంది అనమాట. తొమ్మిది మీకు చాలా మంది ఏమంటే ఫ్యాన్సీ నెంబర్ అడుగుతుంటారు. అంటే చాలా మంది ఈ త్రీ నైన్ చాలా మంది అడుగుతారనమాట. వాళ్ళ కోసం అయితే ఇది. ఇంకా బండి పరంగా చూస్తే మనం బండి అయితే టచ్అప్లు అయితే కామన్గా టచ్అప్లు అయితే జరిగినాయి, పక్కాగా జరిగినాయి. టచ్అప్లు అనేది మనకు కామన్గా ఒక కోట్ అనేది పెయింట్ అనేది ఒక కోట్ అనేది ఎక్కించినారు ఖచ్చితంగా. ఎందుకంటే క్వాలిటీ కోసం వాళ్ళు ఏమంటే అక్కడక్కడ చిన్న చిన్న టచ్అప్లు చేపిస్తే బాగుండదని చెప్పి ఒక కోట్ అనేది వాళ్ళు క్లియర్గా ఎక్కించేసారు అనమాట. ఇంకా బండి బాడీ లైన్గా చూస్తే మనం బాడీ లైన్ కానీ యాక్సిడెంటల్ సర్వీస్ కానీ ఏది లేదు. కానీ ఏమంటుందంటే ఈ గోల్డ్ కలర్ ఎప్పుడు కానీ అంత ఓల్డ్ మోడల్ గోల్డ్ కలర్ బండ్లు ఏమైతే అంటే షేడ్ అయిపోతాయి కంపల్సరీగా. గోల్డ్ అని చెప్పి సిల్వర్ అని చెప్పి చాలా వరకు షేడ్ అవుతాయి. దాని అందుకోసం చాలా మంది ఏమంటే టచ్అప్లు చేపిస్తారు. కొంతమంది ఏమంటే ఫుల్ పెయింట్ కూడా చేస్తారు చాలా మంది. ఇదైతే ఒక కోట్ అయితే ఫుల్ పెయింట్ అయితే అయింది ఖచ్చితంగా. ఇంజిన్ పరంగా చూసుకుంటే మనకు డి ఫోర్ డి ఇంజిన్ అండి. అట్లని చెప్పి యాక్సిడెంటల్ సర్వీస్ ఆ పార్ట్ మారినాయని చెప్పి మీరు ఆలోచించండి. పార్ట్ పరంగా చూసుకుంటే కూడా మీ గ్లాస్ పరంగా చూసుకుంటే గ్లాసులన్నీ రెండు వేల పదకొండే ఉంటాయి. చూసుకోండి కావాలంటే మీరు, గ్లాసులన్నీ రెండు వేల పదకొండే ఉంటాయి. ఫ్రంట్ ఈ ఇక్కడ నుంచి చూసుకోండి మీరు, ఇక్కడ నుంచి చూసుకున్నా కూడా ప్రతిదీ రెండు వేల పదకొండే ఉంటాయి. ఓకే, ఎందుకంటే చాలామంది ఏమంటే ఫుల్ పెయింట్ అయింది అంటే చాలా మంది డౌట్ రావచ్చు, కానీ మీరు ఖచ్చితంగా చూడొచ్చు. ఎందుకంటే రెండు అన్నీ వచ్చి రెండు వేల పదకొండే ఉంటాయి అనమాట. ఇంకా లోపల ఇంటీరియర్ చూసుకుంటే అంటే ఇంటీరియర్ అంటే మీకు పెయింట్ అంటే ఈ పార్ట్ అనేది పెయింట్ అయింది ఖచ్చితంగా. ఎందుకంటే బయట జస్ట్ బయట ఒక కోట్ అనేది వాళ్ళు ఎక్కించినారనమాట. ఎందుకంటే క్లారిటీ ఉంటుంది, బండి చూసే బాగుంటుందని చెప్పి. ఇంకా లోపల చూసుకుంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చూసుకోవచ్చు. ఎందుకంటే ఇది నేను చెప్తే కదా సెవెన్ సీటర్, ఇది ఎయిట్ సీటర్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సీట్ అనేది ఇక్కడ ఎక్స్చేంజ్ చేసినారనమాట. ఇది.
ఇక్కడ చూడొచ్చు, ఈ సీట్ అనేది ఎక్స్టెండ్ చేసినారు ఇక్కడ నుంచి ఇక్కడికి. యాక్చువల్గా ఇది బకెట్ సీట్సే వస్తాయి, సెవెన్ సీటర్ వస్తుంది అనమాట. లోపల చూసుకుంటే ఎయిట్ సీటర్ అండి. బండి చూసుకుంటే ఎయిట్ సీటర్, ముందర మామూలు బకెట్ సీట్స్ ఉంటాయి, వెనకాల చూసుకుంటే మామూలు ఉంటాయి అనమాట. ఇంకా లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే ఇంటీరియర్ చూడండి మీరు, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయన్నమాట. ఇంకా లోపల కామన్గా మనకు స్టీరింగ్ కంట్రోల్ అండి. ఇంకా ప్లేయర్ చూసుకుంటే ఆండ్రాయిడ్ ప్లేయర్ అనేది వాళ్ళు మార్చుకున్నారు. ఇంకా ఏసీ అంతా బాగా వస్తుందండి, ఏసీ అయితే చిల్లుగా వస్తుంది అనమాట. లోపల సీట్స్ కూడా బాగున్నాయి. ఇంకా లోపల అయితే మీరు వాష్ అనేది చేయించే అవసరం అయితే ఉండదు, ఎందుకంటే డీలర్ బండి కదా, డీలర్ అనేది ఖచ్చితంగా అన్ని చేసి పెడతాడు మీకు. ఇంకోటి అండి, టైర్స్ విషయానికి వస్తే టైర్లు వచ్చి చాలా తక్కువ ఉన్నాయండి. టైర్లు అయితే ఖచ్చితంగా మీరు మార్చుకోవాల్సి వస్తుంది. టైర్లు అయితే లేవు ప్రస్తుతానికి, అయితే టైర్లు లేవు, టైర్లు అయితే మార్చుకోవాల్సి వస్తుంది, అందుకని ముందే చెప్తున్నాను. బ్యాక్ గ్లాస్ కూడా మారలేదండి, బ్యాక్ గ్లాస్ కూడా మీకు రెండు వేల పదకొండే ఉంటుంది. ఖచ్చితంగా అన్ని గ్లాసులు అయితే గ్లాస్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్గా అన్నీ బాగుంటాయి. బట్ యాక్సిడెంటల్ సర్వీస్ కూడా ఉండదు. బ్యానెట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాము మనం, అన్ని టోటల్గా అన్నీ ఉంటాయి. కానీ బట్ ఏమంటే బండి షేడ్ అయిందని చెప్పి అట్లా చేసినారు వాళ్ళు. బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే కూడా బండి లోపల చూసుకుంటే క్లారిటీ ఉంటుంది మీకు కూడా, ఎందుకంటే బండి అంటే వర్తబుల్ ఉందా లేదా, బండి బాగుందా లేదా. ఎందుకంటే రెండు వేల పదకొండు అంటే మరి చాలా మంది ఏమంటే లో మోడల్ కదా, బండి బాగుంటుందా లేదా అనుకుంటారు. బండి అయితే బాగుంది, చూసుకోవచ్చు ఇక్కడ కానీ మీరు ఎక్కడ కానీ ఏమి ఉండదు మీకు, బండి అంతా బాగుంటుంది. ఇంకా రిజిస్ట్రేషన్ మెయిన్ ఏమంటే మనకు రిజిస్ట్రేషన్ కూడా కొన్ని వర్తిస్తాయండి. ఎందుకంటే కర్నూలు పాసింగ్ కదా, కర్నూలు అనంతపూర్ నేను చెప్పినా కదా, కర్నూలు అనంతపూర్ చిత్తూరు డిస్టిక్ బండ్లు అంతా బాగుంటాయండి. ఎందుకంటే మనకి ఏమంటే ఆల్మోస్ట్ రస్ట్ అనే ఉండవు. కర్నూలులో చాలా మెయింటెనెన్స్ అంటారా, కర్నూలు అయితే బాగా మెయింటెనెన్స్ చేస్తారు బండ్లు కూడా. మన ఎందుకంటే కడప డిస్టిక్ కడప డిస్టిక్లో ఏమంటే కొన్ని బండ్లు అంటే కొన్ని బండ్లు బాగుంటాయి, కొన్ని బండ్లు ఏమంటే బాగా వాడేస్తుంటారు అంతే అండి. అంటే కడప డిస్టిక్లో కూడా బండ్లు బాగుంటాయి, మెయింటెనెన్స్ చేసుకునే విధానంలో ఉంటుంది మనం ఏదైనా కూడా. బట్ ఏమంటే మన రాయలసీమ బండ్లు, నేను చెప్పేది ఏమంటే రాయలసీమ బండ్లు ఎప్పుడు కానీ మీకు రస్ట్ వితౌట్ రస్ట్ ఉంటాయండి, పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ రస్ట్లెస్ ఉంటాయి బండి బండి చూసుకుంటే మనం. ఇంకా బండి డీటెయిల్స్లోకి వెళ్తే మనము ఇన్సూరెన్స్ లేదండి బండికి, ఇన్సూరెన్స్ ఒకటి మైనస్, ఇన్సూరెన్స్ మైనస్. అండ్ టైర్లు చూస్తే టైర్లు కూడా మనకు ఖచ్చితంగా వాంటెడే అనుకుంటా నేనైతే, ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేవు, చాలా తక్కువ ఉన్నాయి మనకు. టైర్స్ అండ్ ఇన్సూరెన్స్ రెండు మార్చుకోవాలి కాబట్టి అది వచ్చిన తర్వాత దాన్ని బేస్ చేసుకుని మన ప్రైస్ అనేది మాట్లాడుకుందాము. ఇంకా గ్లాసులు ఈ పక్క కూడా చూసుకుంటే మీరు అన్ని టోటల్గా పదకొండే ఉంటాయి, కానీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయిందండి, ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది, మిగతా ఏ ఒక్క గ్లాస్ కూడా చిన్న గ్లాస్ కాడ నుంచి ఏది కూడా మారిండదు అనమాట. సో మీరు అక్కడ ఆ పక్క అయితే చిన్న గ్లాస్ చూసినారు కదా, ఈ పక్క ఈ పక్క కూడా చూసుకోండి, చిన్న గ్లాస్ మీకే అర్థమవుతుంది, రెండు వేల పదకొండు ఉంటుంది. ఇంకా ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది అంతే అండి. ఇంకా బ్యానెట్ అయితే ఓపెన్ చేస్తాను నేను, బ్యానెట్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఆ ఇంజిన్ చెప్తే కదా, ఇంజిన్ అయితే ఇంటర్ కూలర్ కాదు, D four D engine. D four D engine అంటే మనకు స్మూత్గా ఉంటుంది, కొద్దిగా మైలేజ్ వస్తుంది అనమాట. ఇంకా రీప్లేస్మెంట్ అంటారా, మీకు బ్యానెట్ కూడా చూసుకోవచ్చు. రీప్లేస్మెంట్ అనేది ఏమీ లేదు, రీప్లే ఒరిజినల్ బ్యానెట్ అండి. లోపల రస్ట్ కూడా చూస్తారా, రస్ట్ అయితే ఏమీ లేదు. కానీ ఇక్కడ అంటే కామన్గా ఇంకా ఓల్డ్ బండి కదా, ఇక్కడ చూసుకుంటే మీరు ఇక్కడ ఇక్కడ గమనించండి, ఇక్కడంతా ఇక్కడ చూసుకుంటే ఇదంతా పెయింట్ అండి, పెయింట్ ఎగిరిండేది, అంటే పెయింట్ పోయింది. ఇక్కడ చూసుకోవచ్చు. ఈ కామన్గా ఏమవుతుందంటే ఇక్కడ బ్యాటరీ ఉండడం వల్ల లేదా ఏదైనా ఈ డిస్టిల్ వాటర్ అంటే యాసిడ్ ఏదైనా ఎగిరి ఇట్లా ఇట్లా అవుతాయండి కామన్గా మనకు చాలా సార్లు. అంటే ఈ పక్క అయింది, ఆ పక్క మళ్ళీ ఆ పక్క కూడా చూపిస్తాను. అండ్ ఇంకో విషయం ఏమంటే ఇక్కడ ఈ పార్ట్ చూసుకుంటే, ఈ పార్ట్ చూడండి మీరు, ఈ పార్ట్ చూస్తే కనుక ఇక్కడ ఏదో ఏదో తగిలినట్లుంది, అందుకని వాళ్ళు ఇక్కడ వచ్చి మనకు ఇక్కడ తట్టినారు. క్లారిటీగా మీకు కూడా కనిపిస్తూ ఉంటుంది, ఇది తట్టినారనమాట. ఇంకా బయట చూసుకుంటే మీరు బయట చూడండి కావాలంటే, బయట అయితే ఇక్కడికి ఏం లేదు, బట్ ఇక్కడ తగిలినప్పుడు ఏదో టచ్ చేసినారు, అందుకని ఇక్కడైతే ఇదైతే తట్టినారు ప్రస్తుతానికి అయితే కనుక. ఇంకా మీకు ఇక్కడ స్పార్క్ వెల్డింగ్ టాకాలు చూసుకుంటే కనుక, కంపెనీ టాకాలు చూసుకుంటే కనుక ఇవి ఉన్నాయండి లోపల. మళ్ళీ కంపెనీ వెల్డింగ్ చూసుకుంటే ఇక్కడ కంపెనీ వెల్డింగ్ ఏం డిస్టర్బ్ కాలేదన్నమాట. జస్ట్ ఇది మట్టుకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఏదో డిస్టర్బ్ అయింది, అది ఒకటి చేసినారనమాట. ఇంకా లోపల కూడా చూసుకోండి, లోపల చూసుకుంటే కానీ ఎక్కడ కానీ ఏది మీకు పార్ట్ డిస్టర్బెన్స్ అనేది లేదు. పార్ట్ అయితే ఖచ్చితంగా మీకు చేంజ్ అయితే కాలేదండి. ఈ షోరూమ్ నుంచి ఇచ్చిండే ప్లేట్ అనమాట, షోరూమ్ నుంచి ఇస్తాడు. ఈ రివిట్ల గాడి నుంచి ఏది కూడా మారిండలేదు, పక్కాగా ఒరిజినల్గా ఉన్నాయి. ఇంజిన్ కూడా డి ఫోర్ డి అండి, ఖచ్చితంగా డి ఫోర్ డి. మీకు ఇంటర్ కూలర్ ఉంటే కానీ ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూసుకోండి అర్థమవుతుంది మీకే. బండి అయితే ఓవరాల్గా చూసుకుంటే మన బండి అయితే బాగుందండి. ఏమంటే అది ఉండేది ఉన్నట్లుగా నేనైతే చూపించినాను మీకు. అక్కడ చిన్నగా అంటే ఆ పక్క కొద్దిగా ఏదో తగిలింది, ఏం తగిలిందో మనకైతే తెలియదు. అక్కడైతే చిన్నపాటి ఒక వన్ ఫీట్ వరకు మనకు పని అయితే జరిగింది, బయట సైడ్ అవుట్ సైడ్ అయితే జరగలేదు. లోపల కూడా పార్ట్ అనేది చేంజ్ కాలేదు, కానీ చిన్న వర్క్ అయితే మైనర్ వర్క్ అయితే జరిగింది. కానీ ఇంకా ఫైనలీ మనం ప్రైస్ విషయానికి వద్దాము. ప్రైస్ విషయానికి వస్తే ఆరున్నర లక్ష అయితే చెప్తున్నారండి. బండి ప్రైస్ చూసుకుంటే మనం ఆరున్నర లక్ష అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎందుకంటే మనకు టైర్ లేవు, ఇన్సూరెన్స్ లేదు. వచ్చిన తర్వాత ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఖచ్చితంగా మాట్లాడుకున్న తర్వాత మనం ట్రయల్ చూసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తేనే మాట్లాడదాము, లేకపోతే లేదు. దగ్గరలో ఉండేవాళ్ళు, లోకల్లో ఉండేవాళ్ళు వచ్చి లైవ్లో బండి చూడండి. బండి ఆఫీస్లోనే ఉంటుందన్నమాట, మా దగ్గరే ఉంటుంది. మీరు ఎవరైనా ఎప్పుడైనా వచ్చినా కూడా మన ఆఫీస్లో వచ్చి చూసుకోవచ్చు. ఇంకేమంటే ఇటియోస్ పరంగా మాట్లాడుకుంటే కట్టుకోండి మరి ఓకే ఓకే ఇంకా దీని ఫోటోలు వీడియోల కోసం నాకు దయచేసి నాకు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మీకు ఖచ్చితంగా నేను రెస్పాన్స్ అనేది ఇస్తాను. ఇంకా డైలీ అప్డేట్స్ ఖచ్చితంగా ఇవ్వాలండి, ఎందుకంటే ప్రతి ఒక్కరు నాకు అడుగుతా ఉంటారు డైలీ అప్డేట్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి అన్న అని చెప్పి. నా సాయశక్తులు అంటే నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను, నా వీలైనంత వరకు నేను మ్యాక్సిమం ఫొటోస్ వీడియోస్ అనేది వేస్తానండి. వీడియోస్ ఎందుకంటే మంచి బండ్లు వేయాలంటే నేను ఎప్పుడు కానీ పనికిరాని బండ్లు అయితే వేయను, మంచి బండ్లు వేయాలనే ఉద్దేశంతో మంచి బండ్లు వేస్తాను. ఖచ్చితంగా మీరు కూడా నాకు దయచేసి ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది జస్ట్ వీడియోలు చూస్తుంటారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోరు. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు కూడా మంచిది, ఎందుకంటే మంచి బండ్లు వస్తా అంటే మంచి బండ్లు పెడతా ఉంటాము. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు మాకు ఆదరిస్తేనే మాకు కూడా కొద్దిగా సపోర్ట్ అనేది ఉంటుంది, మాకు కూడా వీడియోలు పెట్టాలని చెప్పి కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే మాకు అంటే సబ్స్క్రైబర్స్ పెరిగే కొద్దీ మాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ వస్తుంది అంతే. అంతేగాని మిగతా బిజినెస్ పరంగా అయితే ఏమీ లేదు, ఎటువంటి ఇది లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసినా చేసకపోయినా నేను వీడియో అనేది ఖచ్చితంగా పెడతాను, అప్లోడ్ చేస్తాను మీకు. ఎందుకంటే నేను సదా ఎందుకంటే మంచి బండ్లు ఇవ్వాలని చెప్పి ఆలోచనతో ఈ ఫీల్డ్లో అయితే నేను వచ్చినాను. ఎందుకంటే మనకు డబ్బు కాదు, చాలాసార్లు చెప్పిన డబ్బు కాదు, మనకు పేరు కావాలి, ఆ పేరు కోసం అయితే మేము చేస్తున్నాము. మంచి బండి ఇచ్చినామని చెప్పి ఫలానా ఊరికి వెళ్తే మనం కూడా మనకు ఆదరించాలి అంతే. ఎందుకంటే ఆ పేరు కోసమే నేనైతే బండి ఇస్తాను. ఫలానా మనము ఎగ్జాంపుల్ ఒక తిరుపతికి ఊరి తిరుపతికి బండి ఇచ్చినామంటే మంచి బండి ఇస్తే రేపు పొద్దున వాళ్ళు మనం పోయినప్పుడు వాళ్ళు కూడా మనకు రెస్పెక్ట్ ఇస్తారు. ఇన్ కేస్ మంచి బండి కాకుండా పనికిరాని బండి ఇస్తే రేపు పొద్దున వాళ్ళు మనకు తిట్టుకునేదే కానీ మంచి బండి ఇచ్చినాము అని చెప్పి అంటే పనికిరాని బండి ఇచ్చినామని చెప్పి తిట్టుకుంటారే కానీ మనకేం పెద్ద పొగడరండి. అదే మంచి బండి ఇచ్చినామంటే మనకు కూడా కొద్ది పేరు ఉంటుంది. ఆ పేరు కోసం అయితే నేను చేస్తాను. దీనికోసం ఇంకా మీకు డీటెయిల్స్ ఏమైనా ఫొటోస్ కావాలంటే దయచేసి నాకు ఇంట్రెస్టెడ్ పర్సన్ కాల్ చేయండి, మెసేజ్ చేయండి. నా కెమెరా మాలిక్తో నేను మీ ఇమ్రాన్ ఖాన్. జై హింద్.